Janasena సైనికులందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి. chintamaneni prabhakar గారు, మీరు చేసిన దాడులు, మీ మీదున్న కేసుల గురించి pawan kalyan మాట్లాడితే మీరేమో pawan kalyan గారి వ్యక్తిగత జీవితం మీద మాట్లాడితే తట్టుకోలేమంటారా? ఒక సభ్యత గల శాసన సభ్యునిగా మీరు ఇలా మాట్లాడొచ్చా? వికలాంగుల మీద దాడులు చేయించింది నిజం కాదా? కానిస్టేబుల్స్ ని బూతులు మాట్లాడడం నిజం కాదా? ఎంఆర్ఓ వనజాక్షి గారి మీద రకరకాలుగా దాడులు చేయించింది నిజం కాదా? మీ దౌర్జన్యాల గురించి pawan kalyan గారు ప్రశ్నిస్తే pawan kalyan గారి మీద దాడులు చేయిస్తావా? pawan kalyan గారికి ఏదైనా జరిగితే మాలాంటి మహిళలంతా చీపుర్లు తీసుకొని నిలబడతాం. కానీ దేవుడు అనేవాడు ఒకడున్నాడు. ఇంత మంచి వ్యక్తికి ఏమీ కానివ్వడు. చంద్రబాబు గారు, ఇంత జరుగుతున్నా కూడా మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు అని అడుగుతున్నాను. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో సామాన్యుడు పక్షాన పోరాటం చేస్తున్న pawan kalyan గారి మీద దాడులు జరుగుతుంటే ఎందుకు మీరు ఖండించలేదు? గతం మరిస్తే భవిష్యత్తు ఉండదు, గుర్తుపెట్టుకోండి. మా మహిళలంతా కూడా జనసేన పార్టీ నాయకత్వం కావాలని అనుకుంటున్నాం, గెలిపిస్తాం అంతే. pawan kalyan గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.